హాయ్ అండి, welcome back to our channel. వర్షాకాలం అయితే start అయింది కదా, ఇంకా దానికి తగ్గట్టుగా food అయితే పెట్టాలి పిల్లలకి. వర్షాకాలం అంటేనే పిల్లలకి కోల్డ్ అనేది కామన్గా వస్తూ ఉంటుంది కదా. కోల్డ్ వల్ల ఫీవర్, కాఫ్ కూడా వచ్చేస్తుంది కదా, దానివల్ల నీరసించిపోతారు పిల్లలు. ఇంకా అన్కంఫర్ట్గా అయితే ఫీల్ అవుతూ ఉంటారు, దానివల్ల ఎక్కువ ఏడుస్తూ ఉంటారండి. అలాంటి టైంలో ఇలా food అయితే చేసి పెట్టారంటే కొంచెం తింటారు, ఎనర్జీ వస్తుంది, ఇంకా బాగా ఆడుకోవడానికి అయితే చాలా యూజ్ అవుతుందండి ఈ food. ఒక బౌల్ తీసుకొని అందులో 1 కప్ rice తీసుకున్నాను. అదే కప్పులో హాఫ్ కప్ వరకు పెసరపప్పు అయితే తీసుకున్నాను. దాంట్లో వాటర్ పోసి 3 టైమ్స్ వాష్ చేసుకోవాలి. 3 టైమ్స్ వాష్ చేసుకున్నాక దాంట్లో అదే ఫ్రెష్ వాటర్ అయితే పోసి ఒక హాఫ్ అన్ అవర్ పాటు సోక్ చేసుకుందాము. హాఫ్ అన్ అవర్ సోక్ చేసుకున్న తర్వాత ఇంకా వాటర్ అంతా తీసేసి ఒక ప్లేట్లో అయితే పల్చగా అయితే ఆరబెట్టేసుకుందాము. ఎక్కువగా డ్రై అవ్వాల్సిన అవసరం లేదండి, ఇంకా కొంచెం తడితడిగా ఉన్నా కూడా అలానే చేసుకోవచ్చు. గ్యాస్ మీద ప్యాన్ పెట్టి అందులో ఆరబెట్టుకున్న rice పెసరపప్పు ఉంది కదా, దాన్ని వేసి బాగా వేయించుకోవాలి. గ్యాస్ని సిమ్లో పెట్టి వేయించాలి. ఇంకా తడంతా పోయి పొడి పొడిలాడే వరకు వేయించాలి. అంటే ఒకదానికొకటి అంటుకోకుండా ఉండేంత వరకు వేయించాలండి. నేను డ్రై అయితే చేయలేదు, డైరెక్ట్గా అయితే వేయించేస్తున్నాను. మీరు ఇలానే చేసుకోవచ్చు, అంటే డ్రై చేసి కూడా చేసుకోవచ్చు అండి. డ్రై చేసి చేసుకుంటే ఎక్కువ రోజులు అయితే స్టోర్ ఉంటుంది, 2 మంత్స్ వరకు అయితే ఉంటుంది. ఇదైతే అన్ని రోజులు ఉండదండి. ఇలా చేసుకుంటే తొందరగా అయిపించేయాలి. అప్పటికప్పుడు చేసుకోవాలి అనుకున్నప్పుడు ఇలా చేసుకోవచ్చు. పొడి పొడిగా అయితే వచ్చింది కదా, కొంచెం మిరియాలు కొంచెం జీలకర్ర వేసి బాగా వేయించుకోవాలి. ఒక 2 or 3 minutes వేయించుకుంటే సరిపోతుందండి. మిరియాలు వేసాం కదా, మిరియాలు వచ్చేసి జలుబు తగ్గడానికి అయితే చాలా యూజ్ అవుతుంది. ఇంకా జీలకర్ర కూడా వేసాం కదా, అది డైజెషన్కి యూజ్ అవుతుందండి. చూడండి, ఇలా పొడి పొడిగా అయితే వేయించుకోవాలి. దీన్ని వేరే ప్లేట్లో ట్రాన్స్ఫర్ చేసుకొని అదే ప్యాన్ పెట్టి బాదం పప్పు జీడిపప్పు వేసి వేయించుకోవాలి. చూడండి, ఇలా డ్రై చేసుకున్న తర్వాత ఫుల్గా ఆరనిద్దాము. ఆరిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని ఇంకా పౌడర్ అయితే చేసుకుందాము. ప్యాన్ తీసుకొని ముందుగా చేసుకున్న పౌడర్ని అందులో వేసి వాటర్ పోసి బాగా కలుపుకోవాలి. గ్యాస్ మీద పెట్టి ఉడికించుకుందాము. పిల్లలకు జలుబున్నప్పుడు చాలా ఇబ్బంది అయితే పడుతూ ఉంటారు కదా, అంటే ఎప్పుడు ఏడుస్తూనే ఉంటారు. ఇంకా ఏ food పెట్టినా కూడా తినరండి, తినడానికి ఇంట్రెస్ట్ కూడా ఉండదు ఆ టైంలో. ఇలా చేసి పెట్టారంటే ఎనర్జీ అయితే వస్తుంది, ఏడవకుండా బాగా ఆడుకుంటారండి.
కన్సిస్టెన్సీ అనేది ఇలా వచ్చినప్పుడు స్టవ్ అనేది ఆపేసుకుంటే సరిపోతుందండి. ఇంకా బౌల్లో అయితే సర్వ్ చేసుకొని గోరువెచ్చగా ఉన్నప్పుడు మీ పిల్లలకి పెట్టారంటే బాగా తింటారు, కొంచెం ఎనర్జీ అయితే వస్తుందండి, యాక్టివ్గా ఆడుకుంటారు. అదే కాకుండా కోల్డ్ కూడా చాలా వరకు రిలీఫ్ అయితే ఉంటుంది. మీరు కూడా ఈ రెసిపీ ట్రై చేసి మీ పిల్లలకైతే పెట్టండి, బాగా తింటారండి. ఇంకా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. Thanks for watching.